ఇట్లా ఆన్లైన్లో సెర్చ్ చేస్తూ ఉంటే మీ ఆకర్ష్ మీ ప్రోడక్ట్ అనేది కనిపించింది. దాన్ని నేను జస్ట్ శాంపుల్కి పెట్టి చూశాను. లాస్ట్ ఇయర్ ఒక టూ టైమ్స్ పెట్టాను అనమాట. త్రీ త్రీ బాక్సెస్ పెట్టాను. లాస్ట్ ఇయర్ ఏ ఒక్క పండుగ వచ్చినా కానీ పురుగు అనేది లేదనమాట. ఇది ఆకర్ష్ మీ పెట్టాక ఏంటంటే అది పురుగు అనేది ఎక్కడ కనిపించట్లేదు. మళ్ళీ లాస్ట్ ఇయర్ ఆకర్ష్ మీతో పాటు ఇది పెట్టాను, డబ్బాలు పెట్టాను. కాకపోతే కంట్రోల్ ఏదో కొన్ని శాంపుల్కి కొన్ని పడాయి అంతే. కాకపోతే నాకు ఎక్కడ ఏ ఒక్క పండు అనేది డ్యామేజ్ కాలేదు అనమాట.
డ్యామేజ్ కాలేదు.
ఆకర్ష్ మీ వాడకముందు ప్రతి బాక్సెస్ నిండిపోతుండే, అది నిండిపోయినాక చనిపోకపోతుండే. నేను మళ్ళీ దాన్ని తీసేసేసి నేను మళ్ళీ అంటబెట్టడము ఏదో చేస్తుంటే నెక్స్ట్ దాంతో రిజల్ట్ అనేది ఏం లేదనమాట. ఆకర్ష్ మీ పెట్టాక ఫుల్ సాటిస్ఫై ఉన్నాను. ఆకర్ష్ మీ అనేది జస్ట్ అది పిఫ్రోనిల్ లిక్విడ్ ఒక ఫైవ్ ఎంఎల్ దాంట్లో ఎక్కువ వేసేసి అది పేస్ట్ అప్లై చేశానండి two times.
Two times ఎప్పుడెప్పుడు పెట్టారు?
Forty days thirty two పూత కాయలు కింద సైజులో చిన్న సైజు ఉన్నప్పుడు ఒకసారి పెట్టానండి. మళ్ళీ కాయ సైజ్ కొంచెం సైజుకి వచ్చాక మళ్ళీ పెట్టాను. టూ టైమ్స్ పెట్టాను లాస్ట్ ఇయర్ వచ్చి.
టూ టైమ్స్ పెట్టారు. ఎప్పుడు ఎప్పుడు పెడితే మంచిదని అంటారు?
పూత స్టేజ్లో ఒకసారి పెట్టుకొని ఒక ఫార్టీ డేస్ మ్యాక్సిమం ఒక వన్ మంత్లో మళ్ళీ పెట్టేసుకొని అది కొంచెం సైజ్ వచ్చినాక మళ్ళీ పెట్టుకుంటే ఆల్మోస్ట్ కటింగ్ టైం కల్లా సరిపోతుంది.